Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన ఒక చక్కని ఆరాధన గీతంతో ఈ ప్రార్థన ప్రారంభించుకుందాం. ఫరో రథముల సేనలను తన శ్రేష్ఠాధిపతులను, ఫరో రథముల సేనలను తన శ్రేష్ఠాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసెనే యెహోవా, ఎర్ర సముద్రములోన ముంచి వేసెనే యెహోవా. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నిర్గమకాండము 15వ అధ్యాయం 5వ వచనం. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటి పోయిరి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యము ఇశ్రాయేలులు ఐగుప్తు నుండి స్వదేశమైన ఇశ్రాయేలు దేశమునకు ప్రయాణం చేస్తున్న సందర్భంలో వ్రాసినటువంటి ఒక పాట. ఆ పాటలో ఈ మాటలు. ఇస్రాయేల్ ప్రజలు ఈ పాట ఐగుప్తు దేశం నుంచి వాగ్దాన దేశమైన ఇశ్రాయేలు దేశం వరకు ఈ ప్రయాణంలో వారు ఎదుర్కొనిన, అనుభవించిన అద్భుత కార్యాలన్నిటినీ గూర్చి ఒక పాటగా పేర్చి, ఎర్ర సముద్రము దాటగానే వారు పాడుతూ దేవుణ్ణి మహిమపరిచినటువంటి పాట ఇది. ఈ అద్భుత కార్యాలన్నీ కూడా కీర్తనకారులు, యెషయా ప్రవక్త ఉటంకించి రెఫరెన్స్గా వారు కూడా ఈ విషయాల్ని వారి కీర్తనలో పొందుపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. 77వ కీర్తనలో 14, 17 వచనాల వరకు, 14 నుంచి 17 వచనాల వరకు ఎర్ర సముద్రము ఏ విధంగా పాయలైంది, మోషేకు దేవుడిని కర్ర చాపమనగా చాపడం, ఆ ఎర్ర సముద్రం రెండుగా చీలిపోవడం, ఆరిన నేలలో ఇశ్రాయేలు సర్వ ప్రజలందరూ కూడా ప్రయాణమై అవతలికి దాటడం, ఈ విషయాన్ని 77వ కీర్తనలో కీర్తనకారుడు వర్ణించాడు. అదేవిధంగా 78వ కీర్తనలో కూడా 13, 14, 15 వచనాల్లో వారు అరణ్యంలో ఉన్నప్పుడు రాత్రివేళ దేవుడు అగ్నిస్తంభంగా ఎలా ఉన్నాడు, వారికి దాహమైనప్పుడు బండను చీల్చి వారికి నీటిని ఏ విధంగా ఇచ్చాడు విషయాన్ని కూడా ఈ కీర్తనలో పొందుపరిచారు. అదేవిధంగా 105వ కీర్తన, 106వ కీర్తన ఈ విషయాల్ని వివరిస్తూ వారు పాటలు పాడుతూ దేవుని మహిమపరిచారు. అదేవిధంగా యెషయా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 63వ అధ్యాయంలో 7 నుంచి 14 వచనాలలో ఇశ్రాయేలుల పట్ల దేవుని మహాకనికరము సోదాహరణంగా యెషయా ప్రవక్త వివరిస్తూ వచ్చాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేల్ ప్రజలు వారు వాగ్దాన దేశానికి వచ్చిన తర్వాత వారి తర్వాత న్యాయాధిపతులు, న్యాయాధిపతుల తర్వాత రాజులు, వీళ్ళందరూ కూడా వారి యొక్క విజయ పరంపరలో ప్రతి విజయం తర్వాత వారు ఈ పాటను పాడుకున్నట్లుగా చరిత్ర పండితులు తెలియజేస్తూ వచ్చారు. కనుక ఇది విజయ గీతం అని కూడా మనం చెప్పవచ్చు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వారికి దేవుడిస్తానన్న వాగ్దత్త దేశానికి వచ్చేటప్పుడు వారు ఎర్ర సముద్రం దగ్గరికి రాగానే సముద్రము ఎదురుగా కనిపిస్తుంది. సముద్రాన్ని ఎట్లా దాటాలి? వెనక చూస్తే ఫరో సైన్యం వస్తుంది. ఎలా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా ఉంది. ముందు సముద్రం, వెనక శత్రు సైన్యం. వారికి ఎటు తోయని పరిస్థితిలో ఉన్నప్పుడు మోషేని దేవుడు ఆజ్ఞాపిస్తాడు, మోషేని కర్రను చాపు సముద్రం మీద అనగా మోషే చాపడం, సముద్రం రెండు పాయలు కావడం, ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆరిన నేలలో ఒక్కరు లేకుండా అవతలికి నడిచి వెళ్ళడం చాలా గొప్ప అద్భుతం అది. అయితే ఐగుప్తు దేశం యొక్క రాజు ఫరో తన సైన్యాన్ని తీసుకొని వచ్చి వెంబడిస్తూ, ఇశ్రాయేలు మన చేతి కింద బానిసలుగా ఉండటే మనకు మంచిది, వారు వెళ్ళిపోతున్నారు, వారిని పోనీయొద్దు అని తిరిగి వారిని తీసుకొని రావడానికి సర్వ సైన్యంతో వస్తారు. వారిని పట్టుకుందామని, వారిని రిటర్న్ తీసుకొని వెళ్దామని ప్రయత్నం చేస్తూ వారు కూడా ఎర్ర సముద్రం మధ్యలోనికి వచ్చేశారు. ఇశ్రాయేలు ప్రజలు ఆ కొనకు వెళ్ళారు, ఆ కొసకు వెళ్ళారు.
ఐగుప్తు సైన్యమంతా కూడా సముద్రం మధ్యలోనికి వచ్చేసింది. వెంటనే దేవుడు ఏం చెప్పాడు? మోషే, నీ చేయి చాపు అంటాడు. మోషే వెంటనే సముద్రం వైపు చేయి చాపగానే రెండు పాయలైనటువంటి ఆ సముద్రము మూసుకొని పోతుంది, ఒకటిగా కలిసిపోతుంది. ఆ మధ్యలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగం యొక్క భావం ఉంది. అగాధ జలములు వారిని కమ్మేసినాయి, వారు రాతి వలె అడుగంటిపోయారు. రాజులు, రౌతులు, రథాలు, గుర్రాలు, సైన్యం అందరూ కూడా నీటిలో అగాధ జలముల గర్భంలో కలిసిపోయినారు. కనుక ఇంత గొప్ప విజయం దేవుడిచ్చినందున వారు ఒక కీర్తన రాసి ఆ కీర్తనలో ఈ విజయ పరంపర సంఘటనలన్నీ సమాహారం చేస్తూ పాటలు పాడుకున్నారు. ఎంత గొప్ప వాక్యం ఇది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన విడుదలలో వారు సంతోషించి పాటలు పాడారు. నీవు నేను కూడా పాపం అనే బంధకాల్లో బంధించబడి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా విడుదల చేశాడు, విమోచించాడు, ఆయన బిడ్డలుగా మార్చుకున్నాడు. కనుక మనం కూడా ఇశ్రాయేలు ప్రజల వలనే స్తోత్ర గీతము, విజయ గీతం పాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా వారి వలనే దేవుణ్ణి నిత్యము ఆరాధించి ఘనపరిచే వారుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ఇశ్రాయేలు ప్రజల శత్రువైన ఫరో సైన్యమంతా కూడా నీటి గర్భంలో మునిగిపోయి నశించిపోయారు. వారికి ఇచ్చిన విజయాన్ని బట్టి వారు స్తుతులు, స్తోత్రాలు, విజయ గీతాలు పాడారు. మేము కూడా ప్రభు, ఒకప్పుడు ఐగుప్తు బానిస బతుకులో మేము కూడా ఉంటిమి. సైతాను కపటహస్తాలు చిక్కుకొని పాపముల చేత ప్రభువా, అపరాధముల చేత చచ్చి నశించిపోతున్న మమ్మల్ని నీవు విమోచించావు. భయంకరమైనటువంటి ఆ యొక్క మరణం నుంచి తప్పించి సజీవులుగా మమ్మల్ని ఈ లోకంలో ఉంచుకున్నావు, నీ బిడ్డలుగా మార్చుకున్నావు. అందును బట్టి మేము కూడా ఇశ్రాయేలు ప్రజల వలనే నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరిచే వారంగా ఉండడానికి, నీవే మా దేవుడవని, నీవు తప్ప మాకెవరు లేరని, నీవు మా తోడుగా ఉంటే మాకే భయం లేదని మేము కూడా నిన్ను స్తుతించి ఆరాధించడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.